Welcome to J six news media. అంకాపూర్లోని గ్రామ అభివృద్ధి కమిటీ మీద తప్పుడు ఆరోపణలు చేయడం తగదని పెద్దల సమక్షంలో తన అన్న శ్రీకాంత్కు డెబ్బై మూడు లక్షలు చెల్లించి రెండు ఫ్లాట్లు ఒక ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని అంబటి శ్రీధర్ చెప్పారు. పట్టణంలోని ప్రెస్ క్లబ్ భవనంలో మంగళవారం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. అంబటి శ్రీకాంత్, అంబటి శ్రీధర్ అనే ఇద్దరు అన్నదమ్ములు విదేశాలకు వెళ్లి కష్టపడి ఆస్తులు సంపాదించామని చెప్పారు. తన పెళ్లి అయిన తర్వాత అమ్మ ఆస్తులు పంచి ఇవ్వాలని అన్నకు చెప్పడంతో తీవ్రంగా కొట్టాడన్నారు. దీంతో అమ్మ లక్ష్మి గ్రామ అభివృద్ధి కమిటీని ఆశ్రయించిందన్నారు. విడిసి ఆధ్వర్యంలో ఇద్దరం రెండు ఫ్లాట్లు ఒక ఇల్లు గురించి వేలంపాట పాడడం జరిగిందన్నారు. తన వద్ద నుంచి డెబ్బై మూడు లక్షలు చెల్లించి రెండు ఫ్లాట్లు ఒక ఇంటిని అన్న శ్రీకాంత్ రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చాడన్నాడు. డబ్బులు తీసుకున్న తర్వాత బెదిరించి రిజిస్ట్రేషన్ చేసుకున్నారని చెప్పడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. విలేకరుల సమావేశంలో అన్నయ్య శ్రీకాంత్ ఎందుకు రాలేదన్నారు. శ్రీకాంత్కు మొదట ఇరవై మూడు లక్షలు, రెండోసారి నాలుగు లక్షలు, మూడోసారి ఇరవై లక్షలు, బ్యాంక్ అకౌంట్లో ఇరవై లక్షల డబ్బులు చెల్లించినట్లు ఆయన వివరించారు. చెల్లించిన రసీదులను చూయించారు. విడిసి సభ్యులు అన్న శ్రీకాంత్ను ఏనాడు బెదిరించలేదన్నారు. Keep watching your J six news media.
ఏంటంటే మా ఇద్దరు అన్నదమ్ముల ఆస్తి మేమిద్దరం సంపాదించుకున్నదే, మా మా నా తల్లిదండ్రుల ఆస్తి కాదు, ఎవరిది ఆస్తి కాదు. మేమిద్దరమే బయట పోయి ఇద్దరం సంపాదించుకున్నాము. ఇద్దరం సంపాదించుకున్న తర్వాత నా పెళ్ళైన తర్వాత నాకు రావాల్సిన వాటా నేను అడిగినప్పుడు మా అన్న ఏం చేసిండంటే, ఫస్ట్ సారి మీటింగ్ అయింది, మొత్తం అన్నీ రాసుకున్న తర్వాత అన్నీ చేసిన తర్వాత వాళ్ళ చెప్పిన వాళ్ళ మాట విన్నాడు, ఎవరి మాట విన్నాడు. ఒకసారి అయిపోయింది. ఇగో ఇంకోసారి కూడా రాపించుకున్నాం అందరి ముంగట, అన్నీ ఒప్పుకుంటాడు. మళ్ళీ ఇంట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళని అన్నీ కింద మీద వేసేస్తాడు, ఎవరి మాట వినడు. మొన్న కూడా ఇవి ఇట్లా అవుతుందని చెప్పేసి అడిగితే మా అమ్మ అడిగితే మా అమ్మను కొట్టిండు. మా అమ్మను కొట్టిన కారణంగా మేము వీడీసీకి పోవడం జరిగింది. వీడీసీకి పోయిన తర్వాత వాళ్ళు చెప్పి వాళ్ళు రమ్మన్నారు, మీ అమ్మను కొట్టిన వారు రమ్మని అంటే మా అన్ననే అన్నాడు, మీరు అన్నీ మాట్లాడతారా, మీరు అన్నీ మాట్లాడతారా, అందుకే ఎందు అంటే అన్నీ మాట్లాడతాం రా అంటే మా ఇద్దరి సమక్షంలో మేము చెప్పుకున్నాం, మా ఆస్తి గిది గిది ఉన్నది, గిది గిది ఉన్నది అని చెప్పి వాళ్ళకి చెప్తే వాళ్ళిద్దరి సమా ఇద్దరు ఆస్తిని ఊళ్ళకి ఏం కావాలనో వేలంపాట వేసుకోమన్నారు. వేలంపాట వేసుకున్నాము. నేను మా అన్నకు డెబ్బై మూడు లక్షలు ఇవ్వాల్సి వచ్చింది. ఆ డెబ్బై మూడు లక్షలు మా అన్నకు డెబ్బై లక్షల రూపాయలు ఇచ్చినాము. ఇగో పైసలు ముట్టిన పైసలు ఇచ్చిన దాని గురించి ఆమె నిన్న ఒక్క స్టేట్మెంట్ కూడా మాట్లాడలేదు. మొత్తం దౌర్జన్యంగానే తీసుకున్నామని చెప్తుంది తప్పితే ఈ పైసలు తీసుకున్న మాట ఒక్కటి అత్తలేదు. వాళ్ళ మామయ్య ఉన్నాడు చూసిన, వాళ్ళ మామయ్య ఆయన పేరు లక్కవర్తి రాజేందరు, ఇక్కడ టైలర్ ఉంటుంది, విరాట్ టైలర్ అని చెప్పేసి, అతను మా వీడీసీకి వచ్చి మరి పైసలు తీసుకుపోయిండు. పైసలు తీసుకుపోయిన తర్వాత కూడా నాకు ఏం రాలేదని చెప్పేసి ఇప్పుడు ఇట్లా దౌర్జన్యం చేసిరని చెప్పి అది ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు మా అన్నను మా అన్న ఎందుకు రాలేడు మరి మీడియా ముందుకు? మా మా అన్నదమ్ముల పంచది కదా, మా అన్న రావాలి కదా అన్న. మా అన్నను మొత్తం వెనకేసి ఇగో మా అన్న పేరు మీద ఉన్న ప్లాటు మా వదిన చేయించుకునే అవసరం ఏమొచ్చింది? మా అన్నదే కదా ప్లాటు. ఇగో ఈసీ చూడండి, మా అన్న ప్లాటును మా వదిన చేయించుకునే అవసరం ఏమున్నది? మా అన్నను ఏం చేయాలనుకుంటున్నారు వాళ్ళు? ఈ యాభై లక్షలు ఎటు పోయినాయి? ఓళ్ళు తీసుకున్నారు? మా అన్న ఏడి?
గింత మోసం. ఆ పైసలు ఇచ్చినాక వాళ్ళని తిట్టుడు. ఇప్పుడు రీ ఇల్లు రిజిస్ట్రేషన్ అయ్యి నెల అవుతుంది, ఇంట్లోకి వెళ్ళి వెళ్ళమంటే వెళ్తలేరు. మొత్తం పైసలు కూడా ఇంకొక ఆరు లక్షలు ఇచ్చేది ఉంటే మధ్యవర్తికి వాళ్ళు ఇచ్చేసిర్రు. ఆ మధ్యవర్తికి ఇచ్చిన తర్వాత నాకు పైసలు తక్కువ అవుతున్నాయంటే మా వీడీసీ సభ్యులు ఏం చెప్పిర్రు, మీ అన్న పెద్దోడు కర్రా, మీ అన్నకు ఒక రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఎక్కి అని చెప్తే దానికి కూడా నేను ఒప్పుకున్నా. రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఎక్కువ ఇవ్వమని చెప్పిర్రు. మీ అన్న పెద్దోడు ఆడపిల్లలు ఉన్నారా అని చెప్తే ఓడిసిపోతుంది పంచది అని చెప్తే రెండు లక్షల డెబ్బై వేలు కూడా నేను మధ్యలో ఉన్న ఆయనకి ఇచ్చిన. కావాలంటే మీరు మధ్యలో ఉన్న ఆయనకు అడుగుర్రి, ముప్పై ఆరు మంది ఉంటారు, వాళ్ళకు కూడా ఎవరికన్నా అడగండి. మా మా ఇంట్లోనైతే ఎటువంటి లొల్లిలు లేవు. మా వదిన నేను ఎప్పుడు ఏమన్నది లేదు, మా అన్న నేను ఎప్పుడు లొల్లి పెట్టుకున్నది లేదు. ఈ పైసల విషయం వచ్చినప్పటికీ ఆమె ఒక్క రూపాయి ఇవ్వకుండా ఆమె చెప్తున్నది నాకు. నేను సౌదీకి పోయి పంపించిన పైసలు మా అన్నకే పంపించిన. ఇగో పాస్బుక్లు ఉన్నాయి, ఏమేమి పంపించిన అన్నీ ఉన్నాయి, అర్థమైందా? అన్నీ పంపించిన తర్వాత ఇప్పుడు ఏమంటే గింత అన్ని పైసలు తీసుకొని ఏమి ఇయ్యలేవని చెప్పడం అది ఎంతవరకు కరెక్ట్ అన్న? ఏ ఏ ఉద్దేశంతో చెప్తున్నారు? ఇగో గింత మంచి ప్రూఫ్లో డెబ్బై లక్షలు తీసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు నువ్వు వచ్చి ఏమి ఇయ్యలేవని చెప్పి దౌర్జన్యం చేసినావని చెప్తే అది ఎంతవరకు కరెక్టు? ఎవరు దౌర్జన్యం చేసిర్రా? నేను ఏమన్నారు? పైసలు తీసుకోకున్నా నువ్వు పైసలు తీసుకున్నప్పుడు చెప్పాలి కదా. నేను ఒక్కసారి అంటే ఓళ్ళని తీసుకుపోతారు, నువ్వు రోజు తీసుకుపోతారా? రెండు సార్లు మూడు సార్లు నువ్వే వచ్చినావు, రిజిస్ట్రేషన్ చేసినావు, మా చెల్లి వచ్చింది, మా అమ్మ వచ్చింది, సంతకాలు పెట్టినవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. పైసలు తీసుకున్నావు, మీ వాళ్ళని తోలుకొచ్చి తీసుకున్నావు, నా అక్కడికి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు, నీ అక్కడికి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు వీడీసీలో.
వాళ్ళు బెదిరించి రిజిస్ట్రేషన్ చేయించిండ్రు అన్నట్టు మాట్లాడుతున్నారు.
అన్న బెదిరించి రిజిస్ట్రేషన్ చేపిస్తే నువ్వు పైసలు తీసుకున్నావు, బెదిరించి రిజిస్ట్రేషన్ ఎందుకు చేపిస్తారన్న?
బెదిరించి
సబ్ రిజిస్టర్ అడగడా?
పైసలు అకౌంట్లో వేసిన ఇరవై మూడు లక్షలు అన్నట, ఇరవై మూడు లక్షలు బీడీసీ వాళ్ళ మీద ఉన్నాయని చెప్పేసి అంటారు.
ఇరవై మూడు లక్షలా అన్న?
ఇరవై మూడు లక్షలు.
వీడీసీ వాళ్ళు నీకు ఊళ్ళో ఎవరన్నా అడిగినా చెప్తారు కానీ నీకు ఎన్ని పైసలు బాగున్నాయని. ఆ మధ్యలో ఉన్న దగ్గర ఆరు లక్షలు ఇప్పటికి ఉన్నాయి. కాల్ చేసినాక ఇత్తను అయినా ఆపిండు. డెబ్బై మూడు లక్షలు మొత్తం మాట్లాడింది ఇద్దరి మధ్యలో. అవి అయిన తర్వాత మొత్తం పైసలు ముట్టినాక వెళ్తా అంటేనే ఆ పైసలు కూడా ఆపిర్రు. అవి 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 ఇచ్చిన తర్వాత నేను వెళ్తా అంటే అవి కూడా మధ్యలో నాకు ఇచ్చి నువ్వు వెళ్ళినాకనే ఆ పైసలు కూడా తీసుకో అని చెప్పిర్రు. ఇగో ఉన్నాయి కదా అన్న, ఇప్పుడు ఏమి ఇయ్యలేవని చెప్పిర్రు. మళ్ళీ వాళ్ళు దౌర్జన్యం చేసినామని చెప్పి పైసలు ఉన్నాయి కదా, క్యాష్ ఇచ్చినవి ఉన్నాయి. ఇగో మా అన్న మా అన్ననే పోయి వీడీసీ వాళ్ళని అడిగిండు, చూడండి వీడియో. మా అన్ననే పోయి ఒడగొట్టుర్రి, ఇంకెన్ని రోజులు మాట్లాడతారు పంచదనుకుంటా. మా అన్ననే పోయి
ఆ రిసిప్ట్లో ఎంత ఉన్న డబ్బు అది?
ఇది ఈ రిసిప్ట్లో ఇరవై లక్షలు ఉన్నాయన్న, తొంభై తొమ్మిది లక్షల
మరి డెబ్బై మూడు లక్షలు వాళ్ళకి పోలేదు ఇంకా, వాళ్ళకి రా రాలేదు కదా.
అన్నీ పోయినాయి, మొత్తం పోయినాయి అమౌంట్. ఒక్క ఆరు లక్షల రూపాయలు అమౌంట్ బాకీ అయింది, అది కూడా మధ్యలోనే నాకు ఇచ్చేసిర్రు.
ఏం పేరు మధ్యవర్తి?
కోల భూమన్న అని చెప్పేసి మధ్యవర్తి ఆయన ఉన్నాడు, ఆయన దగ్గరనే ఉన్నాయి. ఆయన వెళ్ళిపోయిన తర్వాత కోల భూమన్న కోల భూమన్న ఆరు లక్షల చిల్లర ఆయన దగ్గర ఉన్నాయి.
ఏం పేరు? ఆరు లక్షలా?
నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఆయన నీకు ఇచ్చేస్తాడని చెప్పేసి ఆయన ఆయన దగ్గర పెట్టిర్రు. వీళ్ళ దగ్గర కూడా ఉంచుకోలేరు ఆ పైసలు కూడా. మధ్యలో ఆయన దగ్గరనే పెడితే నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపోగానే ఇచ్చేస్తారు. ఇల్లు రిజిస్ట్రేషన్ అయ్యి నెల అవుతుందన్న. నువ్వు ఇన్ని రోజులు నా మా పంచాయతీ ఐదు నెలలు అవుతుంది, మొత్తం పైసలు ముట్టినాక అన్నీ ముట్టినాక నాకు ఏం రాలేవంటే అది ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు ఇరవై లక్షలు.
ఇరవై లక్షలు తొమ్మిది లక్షలు తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందలు ఇప్పుడు అకౌంట్లో ఇచ్చే డెబ్బై మూడు లక్షలు, మళ్ళీ రెండు లక్షలు డెబ్బై ఐదు వేలు ఎక్స్ట్రా ఇవ్వమని చెప్పారు ఇంకా వాళ్ళే, మీ అన్న పెద్దోడు అని చెప్పేసి.
మొత్తం ఎంత? డెబ్బై రెండు లక్షల డెబ్బై మరి మొత్తం ముట్టనట్టే కదా,
అన్న క్యాష్ ఇచ్చినామే, ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసిన రోజు క్యాష్ ఇచ్చినాం.
క్యాష్ ఇవ్వలేదు అంటున్నావు.
వాళ్ళ పెద్ద మనుషులే ఉన్నారు, ఆయన నచ్చి తీసుకున్నాడు కదా, క్యాష్ తీసుకున్నాం, అందరు మంచి ఇచ్చినవి ఉన్నాయి.
క్యాష్ ఇచ్చారు. అట్లా ఇప్పుడు అన్నదమ్ము అన్నదమ్ముల ఆస్తి పంపకాలలో వీడీసీకి మీరు ఎందుకు
నువ్వు మొత్తం టోటల్ క్లియర్ చేసి.
వాళ్ళు సౌది పోయిండ్రు, సంపాదించుకున్నారు. అయ్యవ సంపాదించిన ఆస్తి కాదు, తాత ముత్తిచ్చింది కాదు వాళ్ళకు. వాడు అత్తగారు ఇవ్వలేదు, వాడికి రెండు లక్షల కట్నం ఇచ్చిండ్రు అత్తగారు. రెండు లక్షల కట్నం ఇస్తే మేము ఏడేళ్ళు తులాలు బంగారం పెట్టినాం ఆమెకు, అన్నీ పెట్టినా అన్నీ చేసినాక ఇప్పుడు మొత్తము వాడి పెళ్ళయింది, చిన్నోడి పెళ్ళయింది. చిన్నోడి పెళ్ళి అయితే వాళ్ళ వాటాడు వాళ్ళు అడుగుతారు కదా, ఇక నేను సంపాదించిన ఏమైనా నన్ను అడుగుతాడు. వాడికి పెళ్ళి కాలేదు కాబట్టి నన్ను అడుగుతాడు. నన్ను అడిగితే నేను చెప్పాలి కదా వాడికి, నువ్వు వాడి దిక్కనే మాట్లాడుతున్నావు, వాడి దిక్కనే మాట్లాడుతున్నావు అమ్మ అంటే నేను ఏం మాట్లాడినా, నువ్వంటే భార్యకు చెప్పుకుంటావు, వాడు నాకు చెప్పిండు, వాడి బా పెళ్ళి కాలేదు కాబట్టి నాకు చెప్పిండు, నేను చెప్తే సమాధానం చెప్పబడుతుంది కదా. వాడు ఏమి మరి పంపించిండు, నీకు పంపించిండు ఏమి మరి అని నేను అన్నా. అంత నువ్వే ఎత్తున్నావు, అంత నువ్వే ఎత్తున్నావు అని వచ్చి బాగా కొట్టిండ్రు, ఇద్దరు వాళ్ళు మోలు కొట్టిండ్రు, తిట్టిండ్రు, గలీజ్ గలీజ్ మాటలు చేసిండ్రు. చేస్తే ఇక మేము పోయి సర్వసమ్మాలో పట్టించినాం. ఏదైనా ఊరుకు సంబంధించింది ఊరిని దాటి మనం పోము కదా అన్నట్టు పోయినాం. పోయితే వాళ్ళు ఏం చెప్పిండ్రు, మీ పిల్లలు సంపాదించుకున్నారమ్మా, ఏమేమి ఉన్నాయి, చిన్నోడు ఏం కొనుక్కున్నాడు అంటే వాడు కరెక్ట్ చూపియలేడు లెక్క. చూపియకపోగానే అన్న నాకు చూపియలేదని నేను అంటే ఎన్ని ఇచ్చినా గంత చేస్తుండే అన్న అని నేను వేరే దగ్గర కొనుక్కున్నాం మరి మూడు బిగాలు అని అంటే అందరు వాళ్ళు ఏం చేసిండ్రంటే ఈడ ఆస్తి ఎంత ఉన్నది, వాడ ఆస్తి ఎంత ఉన్నది అన్నీ ఒక దగ్గర వేసిండ్రు. ఒక్క దగ్గర వేసి మొత్తము ఆ రసం పెట్టుకున్నారు. ఇంత ఎవరికి ఇష్టమైందో అది తీసుకోండిరా, ఇంకా ఏమున్నాయో ఇంకా ఏమన్నా తేలినా కానీ మేము పంచిస్తాం నీకు, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు శ్రీకాంత్.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.